మేడం ఏమైంది మేడం, కాలు పట్టుకున్నారు ఇలా?
Fall down.
ఆ, చ- ఏం దెబ్బ మేడం కాలు.
Full twist అయిపోయింది
మీ చి- మీ చెప్పులు మేడం అంతా
చూసాను. అది కింద ఇలా దిగినప్పుడు జారిపోయింది అనమాట.
చూసుకోవాలి మేడం ఆ చెప్పులు.
ఫాల్ డౌన్.
ఆ,
మేబీ నాకు తెలీదు, మేబీ ఆ ఫస్ట్ గేమ్ గెలిచాం కదా, మేబీ దాని దృష్టి అయిందేమో అనుకుంటా.
ఆ, కానీ రోజు బాగాలేదు మేడం ఇలా పాపం అయ్యో.
మేబీ చాలా పెయిన్ అయిపోయింది నాకు. ఇంకొక భయం ఏంటంటే కింద అది రాడ్స్ ఉన్నాయి కదా, మేబీ అది కొంచెం లూజ్ అయినట్టు ఫీల్ ఉంది నాకు, కావట్లేదు.
మీరైతే రెండు నిమిషాలు మాట్లాడలేను, కళ్ళ నిలుచుకున్నారు. నాకే ఏడుపు అనిపించింది మిమ్మల్ని వస్తే.
సో అదే ఏంటో ఒకటి అవుతే ఇంకొకటి అవుతుంది అంటారు, ఇంకా ఏమైందో అర్థం కావట్లేదు. ఏమి జరగకు బా ఏం జరగకూడదు అనేది.
మీరు ఎందుకు ఐదు నిమిషాలు మాట్లాడాలి ఎవరితోని?
అంటే నాకు దాన్ని తెలుస్తుంది ఆ పెయిన్. అంటే ఇప్పుడు if in case ఏమైనా అయిందనుకో, మళ్ళీ అది లోపల ఉన్న అన్నట్టు లూజ్ అయిందనుకో, మళ్ళీ ఆపరేషన్ చేయాలి, దాన్ని మళ్ళీ ఫిట్ చేయాలి, అది సంథింగ్ ఏదో చేయాలి. చేయాలంటే ఖచ్చితంగా అది ఓపెన్ చేయాలి కాబట్టి ఇంకా వర్క్ బెడ్. అదే మనం ఎక్కువ హ్యాపీగా ఉంటే మేబీ
ఎవరు డిష్ తగులుతుంది మేడం, ఎవరిదో ఒక డిష్ తగులుతుంది.
అంటే దేవుడు తగ్గుతున్నాడా ఏం నాకు అర్థం కావట్లేదు. సంథింగ్ నాకు నిన్న నుంచి కొడుతుంది, నాకు ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది. సో
మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే ఎందుకు
that's okay that's okay that's okay happens is happens. So nothing happen అవ్వలేదు, ఏం అవ్వలేదు అనుకుని ముందు సాగుదాం. దేవుడు మనకు ఒకటి ఇస్తే ఇంకొకటి ఇవ్వగలరు కదా.
మేడం?
సో హ్యాపీనెస్ని మనం ఎంత తీసుకుంటామో మనకి ఏదైనా జరిగినప్పుడు కూడా అలాగే తీసుకోవాలి.
మంచోళ్ళు
That's okay, something is happen.
కానీ ఎవరైనా మంచోళ్ళకి అన్ని మనకే అవుతాయి మేడం, మంచోళ్ళకి అన్ని జరుగుతాయి కష్టాలు, మంచోళ్ళకి కష్టాలన్నీ వస్తాయి.
తప్పదు తప్పదు
నాకే కళ్ళ నీళ్ళు వచ్చాయి మిమ్మల్ని చూస్తా అంటే.
తప్పదు. ఇంకా
నడవడం కూడా చక్కగా నడసలేదు మేడం మేము.
అది ఇలా ఇలా ఈ అంకుల్ ఉంది కదా, ఇలా పెడుతుంటే because ఇది ఉందా ఇలా అయిపోయింది, కంప్లీట్ ఇలా అయిపోయింది,
ఉమ్. వాచిపోయింది. ఉమ్. అదే ఫుల్ అసలే అది రాడ్ ఉంది కదా మేడం, అది ఎంత కదిలిపోయినట్టు అది ఎంత.
ఇలా అయిపోయింది.